మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన పెనగంట రమేష్ చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం, కలిసి తిరిగాం చిన్నప్పటి నుంచి. ఈ అవకాశం ముప్పై రెండవ లయన్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు రమేష్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మన సత్తుపల్లి ప్రాంతంలో లయన్స్ క్లబ్ అనేక కార్యక్రమాలు మేము కూడా చూస్తున్నాం. ఎంతో మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకి దగ్గర అయినందుకు ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నాం. అలాగే మాకు కూడా ఆశా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ ప్రాంతం దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేశాం. మా మదర్ కూడా చైతన్య మహిళా మండలి తర్వాత నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో చేస్తూనే ఉన్నాం, మనందరికీ తెలిసింది. ముఖ్యంగా ఈరోజు ఈ సత్తుపల్లి విషయంలో ఇది నాది మీది కాదు, ఈ సత్తుపల్లి విషయం మనందరి విషయం. ఎందుకు చెప్తున్నానంటే రోజు రోజుకి సత్తుపల్లిలో పొల్యూషన్ అనేది ఓపెన్ కాస్ట్ వల్ల ఎంత పెరుగుతుందో మనందరం చూస్తూనే ఉన్నాం, ఎంత టెంపరేచర్ పెరుగుతుందో చూస్తున్నాం. ఆ ఉద్దేశంతోనే దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి సత్తుపల్లి ప్రాంతంలో ఓపెన్ కాస్ట్ వచ్చిన తర్వాత పేపర్లకు పరిమితం అయింది చెప్ప చెట్లు నాటడం ఎక్కడా కూడా నాటిన దాఖలాలు మనం చూస్తూనే ఉన్నాం. కనీసం ఈ పదిహేను సంవత్సరాలలో సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున మొదటి నాటిన ఇప్పుడు దాదాపు మూడు వేల చెట్లు మనకు వచ్చేవి. కానీ అదేమి లేకుండా పేరుకి నాటుతున్నారు, ఆ రోజు ఏదో హడావుడి చేస్తున్నారు, దాన్ని వదిలేస్తున్నారు. దానివల్ల ఈ రోజు మనం ఎంత పొల్యూషన్ చూస్తున్నామో, ఎంత టెంపరేచర్ పెరుగుతుందో మనందరికీ తెలిసింది. జూన్ జూలై మూడో తారీఖు ఈ వన మహోత్సవం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఆ ఉద్దేశంతో ఆ రోజు వన మహోత్సవ ర్యాలీ ఒకటి ఉంటుంది. ఆ ర్యాలీలో మీ లయన్స్ క్లబ్ సభ్యులు అలాగే ఫ్యామిలీతో సహా పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వక ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఈ సత్తుపల్లి మనందరిది, దీన్ని కాపాడాల్సిన పరిస్థితి మనకున్నది. ఎలాంటి పొల్యూషన్ పెరుగుతుందో చూస్తూనే ఉన్నాం. ఇది మనకెందుకు లేని ఎవరికి వాళ్ళు ఉంటే మనం రాబోయే కాలంలో చాలా ఇబ్బంది పడతాం. మేము కూడా ఒక ఆశయంతో సింగరేణి నుంచి ఈ మొక్కలు తీసుకొని ప్రతి సంవత్సరం పదివేల నుంచి ముప్పై వేలు మొక్కలు వేసేసి దానికి కావాల్సిన రాడ్స్ కానీ ఆ పోషణ కూడా సింగరేణికి అప్పచెప్పి ఈ సంవత్సరం నుంచి దానిలో కార్యక్రమంగా చేపట్టి ఐదు సంవత్సరాలు దాదాపు లక్ష మొక్కలు చొప్పున వేయాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఉన్నాం. ఎందుకంటే మన కోసం కాకపోయినా రాబోయే కాలంలో మన వాళ్ళ కోసం మనందరూ కూడా కష్టపడాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఏదైతే సేవా కార్యక్రమాలు చేస్తున్నారో లయన్స్ క్లబ్ వాళ్ళు, మీ బాధ్యత కూడా దీంట్లో ఉన్నదని చెప్పి గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ భాగంలో పాల్పంచుకోవాలి. ఏదైతే ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారో అన్ని కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి ద్వారా డెఫినెట్ గా మీకు ఎలాంటి సహాయం కావాలని అందిస్తాం. కాక మీరే మాకు ఆర్థికంగా కానీ ప్రజలకు ఉపయోగపడే